ఈరోజు చాలా సంతోషం, మన గజ్జల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో బాబుల బాలల ప్రపంచ తెలుగు మహాసభల్ని డిసెంబర్ ఐదు ఆరు తారీఖుల్లో ఒంగోలులో ఈ నెక్స్ట్ జెన్లో కార్యక్రమం పెట్టుకోవటం, దానికి ఈరోజే ఒక మన లోగోను కూడా ప్రారంభించుకోవటం చాలా సంతోషం. దీనికి ముఖ్య అతిథులు మన పెద్దలు హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ యాదవ్ గారు, మన కలెక్టర్ గారు రాజాబాబు గారు, అదేవిధంగా సోదరులు పట్టాభి గారు, ఆర్డీఓ లక్ష్మి గారు, అదేవిధంగా డిఎంహెచ్ఓ వెంకటేశ్వరరావు గారు, పీడీసీ బ్యాంక్ చైర్మన్ సీతారామయ్య గారు, అదేవిధంగా నెక్స్ట్ జెన్ స్కూల్ శ్రీకాంత్ గారు, మురళీధర్ రెడ్డి గారు, సునీత గారు, వాసుదేవరావు గారు, సుధాకర్ నాయుడు గారు, ఇంకా ఎంతోమంది పెద్దలకి అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మన గజ్జల శ్రీనివాసరావు గారు ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షులు. ఆయన తెలుగు భాష ఏ విధంగా ఉంది, ఉండే పరిస్థితుల్లో తెలుగు భాషను కాపాడుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి, తెలుగు భాషని పూర్తిగా మర్చిపోయే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఏదైనా కూడా ఇప్పుడు ఉండే జనరేషన్ చిన్నపిల్లల కాడి నుంచే తెలుగు భాషను ముందుకు తీసుకెళ్ళాలి. అంతా ఇంగ్లీష్ మీడియం అనేది ఈరోజు ఎక్కువగా అవటం, అదేవిధంగా మాతృభాషని మర్చిపోయే పరిస్థితులు వస్తున్నాయనే ఉద్దేశంతో ఈరోజు ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపడుతున్నారు. మనకి వెంకయ్యనాయుడు గారు కూడా చాలా ప్రోగ్రామ్స్లో కూడా చెప్తూ ఉంటారు, ఏదైనా కూడా మన మాతృభాష ఇంపార్టెంట్, మన మాతృభాషను మరవద్దు, తల్లిదండ్రులు కూడా మాతృభాషను నేర్పించండి, మాతృభాషని సెల్ ఫోన్లు కాదు వాళ్ళకి తెలుగు పుస్తకాలు కూడా ఇవ్వండి, తెలుగు పుస్తకాలతో తెలుగు ఇంట్లో మాట్లాడుతూ తెలుగు భాషను కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఇప్పుడు కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. దాని ఉద్దేశపూర్వకంగానే ఈరోజు చాలామంది కూడా ఇంట్లో కూడా ఇంగ్లీష్ మాట్లాడే చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి వ్యవస్థ నుంచి మన మాతృభాషను కూడా మనం ముందుకు తీసుకెళ్లాలనేదే ఈ ఉద్దేశం. దానికోసం ఎంతోమందిని పిలిచి బాలల మాతృభాష మహాసభల కింద ఇక్కడ పెట్టడం, దానికి పెద్ద పెద్దలందరూ కూడా వచ్చి మాతృభాషని పిల్లల నుంచే కొంచెం మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు గజ గజ్జల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఇది బాగా సక్సెస్ అవ్వాలని ఈరోజు దాని లోగోను కూడా ఇక్కడ నెక్స్ట్ జెన్లో ఓపెన్ చేసుకోవటం, దానికి ఎంత బిజీగా ఉన్నా కూడా మన మంత్రి గారు కూడా ఇక్కడికి రావటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ.
పంపించేస్తాం.